ఈ వీడియో ఎప్పుడెప్పుడు చేద్దాం ఎప్పుడెప్పుడు చేద్దామా అని ఈగర్లీ వెయిటింగ్ అండి, రియల్లీ చెప్తున్నాను. సో ఈ లావెండర్లో నెక్స్ట్ రెడ్ అంచొచ్చిన శారీస్ అండి. కంచిపట్టులో లావెండర్ అండ్ రెడ్ సూపర్ అంటే సూపర్ హిట్ అవుతున్నాయండి. అసలు చాలామంది చాలా రేట్లు అమ్ముతున్నారండి. జస్ట్ ఓన్లీ మన దగ్గర పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది. సో రౌండ్ ఫిగర్ రెండు వేలు అండి. పళ్ళు బ్లౌజ్ కూడా షేర్ చేస్తాను చూడండి. క్లాత్ అంటే చాలామంది రకాల చాలామంది దగ్గర చాలా రకాల క్లాతులు ఉన్నాయండి. మన దగ్గర ఉన్న క్లాత్ అయితే మెత్తగా ఉంది, ట్రస్ట్ మీ, చాలా చాలా బాగుంది. సో ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. ఇక్కడ వచ్చింది చూసారా, అది బ్లౌజ్ ఇప్పుడు నేను చూపించింది. నెక్స్ట్ ఇది పళ్ళు అనమాట. క్లియర్గా చూపించానండి, మళ్ళీ మళ్ళీ అడుగుతూ ఉంటారు బ్లౌజ్ కూడా చూపించండి అని చెప్పి. సో ఒకసారి ఈ వీడియో క్లియర్గా చూడండి ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు, మీకు ఒక ఐడియా వస్తుందండి. ఇవి ఎందుకంటే మడతలు ఇబ్బంది, మడతలు రావండి, అది ప్రాబ్లం అనమాట. అయినా విప్పి చూపిస్తున్నాను. యూనిఫామ్లోనే ఉన్నాయి, సింగిల్ కలర్ సింగిల్ డిజైన్ అండి. తీసుకోవాలనుకున్న వాళ్ళు వాట్సాప్కి స్క్రీన్ షాట్ పెట్టి కొనండి. జస్ట్ ఓన్లీ రెండు వేలు ఫ్రీ షిప్పింగ్కి అవైలబుల్.